గోవింద. ఓం శ్రీయే జాతశ్రియానామ్రదత్వమాయన్న వెంకటరమణ గోవింద. ఈ యొక్క సింగరాయకొండలో స్వామివారు బస చేయటం, అదేవిధంగా లేని వారికి సైతం మీ అందరి కోసం బాగుండాలని చేసేటువంటి యొక్క శాంతి కళ్యాణంలో భాగంగా ముందుగా విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే అని చెప్పబడుతూ ఉన్నది.
மாலடைந்த மதிலரங்கன் மாலையாக மார்பிலே மாலை சாத்தினான் கோதை மாலை மாத்தினான். ஆசி கோரி பூசுரர்கள்
దశరథనందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద.
ప్రతి ఇంట ప్రతి నోట పలికే స్వామి వెంకటేశ్వర స్వామి. ఆ స్వామిని మనం ఎంత శ్రద్ధాభక్తులతో ఆరాధిస్తే స్వామి అంత విశేషమైన అనుగ్రహాన్ని ఇస్తారంట. పాదయాత్రలో భాగంగా ఒక పూట సత్సంగము, ఆధ్యాత్మిక కార్యక్రమం ఉంటే దైవిక సంపద శక్తిని అందరికి అందించినట్టు ఉంటుంది, ధర్మ మార్గము తెలుస్తుంది, అలాగే భగవత్ యొక్క కటాక్షం కూడా అందరికి కలుగుతుందనే సంకల్పంతో. ఏ కొండ? సింగరాయకొండ. అంటే స్వామివారికి సింగారాలంటే ఇష్టం, అవునా? అలంకరణ అంటే ఇష్టం. ఆ స్వామివారికి అత్యంత ప్రీతికరమైన ప్రదేశంగా స్వామి ఇది ఎన్నుకున్నారు కాబట్టి ఉభయదేవేరులతో శ్రీవారు ఇక్కడ వేంచేసి ఇక్కడ ఏడు కొండల మీద లాగా ఏడు మెట్ల మీద కూర్చున్నాడండి.
వీడు పెట్టెను చీరలు కట్టెను పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు.